Swadesi natural product స్టోర్కి స్వాగతం. ఈ swadesi natural products YouTube channel చూస్తున్న వాళ్ళకి ఆరోగ్య శుభాకాంక్షలు. మన swadesi natural ప్రోడక్ట్ స్టోర్లో గోవాధారిత ప్రకృతి వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తులు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతి వ్యవసాయం అనేది న్యాచురల్లో దొరికే ఆకులు అట్లాంటి వాటితో కషాయాలు తయారు చేసుకొని పురుగు మందులు కాకుండా ఈ కషాయాలతో వ్యవసాయం చేస్తారు. ఈ జీవామృతము, ఘన జీవామృతం అని ఆవు పేడ ఆవుమూత్రం వాడతారు. ఇది అందుకే గోవాధారిత ప్రకృతి వ్యవసాయం అని ఈ వ్యవసాయ విధానానికి పేరు. శ్రీ సుభాష్ పాలేకర్ గారు ఈయన అగ్రికల్చర్ సైంటిస్టు. ఈయన అగ్రికల్చర్ మీద గోవాధారితము ఇంకా ప్రకృతిలో నుంచి దొరికేటువంటి వాటితోనే రైతు అనేవాళ్ళు ఈ పాలేకర్ గారి విధానంలో వ్యవసాయం చేస్తూ ఉంటారు. పాలేకర్ గారు వచ్చేసి అమరావతి మహారాష్ట్ర వాళ్ళు. శ్రీ సుభాష్ పాలేకర్ గారికి 2016లో భారత ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని గమనించి పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించుకున్నాం. అయితే ఈ 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు ఈ పంటలకు రైతులు ఎందుకు ఇంత అవస్థ పడుతున్నారు అనేది ఆయన తపన. ఆయన మైండ్లో నుంచి వచ్చినటువంటి ఈ క్వశ్చన్కి ఆయన అడవుల మీద రీసెర్చ్ చేసి ఉన్నారు. అడవులు అనేది ఎవరు యూరియాలు వేసేయలేదు, పురుగు మందులు వేసేయలేదు, నీళ్ళు పోసేయలేదు. అట్లాంటిది ఎన్నో వందల సంవత్సరాల నుంచి పెద్ద పెద్ద అడవులు ఎట్లా సస్టైన్ అవుతున్నాయి, ఈ కొద్ది కాలం చేసుకున్నటువంటి చిన్న చిన్న పంటలను రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనే దాని మీద ఆయన రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్తున్నటువంటి అనుభవ సారంలో వాళ్ళు చేసినటువంటి విశేషమైనటువంటి పరిశోధనలో ఇది గోవు ఆధారితము, అంటే వ్యవసాయానికి పాడి పంట అని పేరు ఉండేది ముందు గురించి కూడా. ఆ పాడి అంటే ఎద్దులు, ఆవులు ఇట్లా పాడి ఉండేది. ఆ పాడి నుంచే పంటలు కూడా జరిగేది. రెండు కలిపి మాట్లాడుకునే వాళ్ళు పాడి పంట అని. అయితే ఎప్పుడైతే మనకు ఆవులు ఎద్దులు అనేది పక్కకి వెళ్ళిపోయినాయి, ఆ తర్వాత యూరియాలు ఫర్టిలైజర్ అనేది ఈ కంపెనీలు ఏవైతే మార్కెటింగ్ వ్యవస్థ ద్వారా రైతుల్ని పక్కదూర పట్టించి చేస్తున్నటువంటి వ్యవసాయం వలన వాళ్ళకి ప్రతిదీ కొనాల్సిన అవసరం ఏర్పాటు చేసి ఉన్నారు. అదంతా కూడా ఏంటంటే అధిక దిగుబడి అనేటువంటి ఒక పేరాశ రైతులకి మోటివేట్ అంటే పక్కదారి పట్టించడానికి వాళ్ళు మార్కెటింగ్ కంపెనీలు యూరియా ఫర్టిలైజర్లు అనేవి అలవాటు చేసినారు. దానికంటే ముందు విత్తనాలను కూడా వీళ్ళు జెనెటికల్లీ మాడిఫైడ్ అంటే ల్యాబుల్లో సృష్టించినటువంటి విత్తనాలని వాళ్ళు ఇదే అధిక దిగుబడి అనే పేరు మీద ముందు ప్రవేశపెట్టినారు. అది ఎప్పుడైతే ల్యాబ్లో నుంచి వచ్చినటువంటి విత్తనాలు అది ఆర్టిఫిషియల్గా కృత్రిమంగా తయారవుతున్నాయి కనుక వాటికి సహజమైనటువంటి శక్తి అనేది వాటిలో ఉండదు. దానికి మళ్ళీ యూరియా ఫర్టిలైజర్ అనేది తర్వాత మళ్ళీ ఇవి కూడా కొనాలి అని చెప్పి రైతులకి ఈ విధంగా ఎప్పుడైతే విత్తనాలను అధిక దిగుబడిని ఇచ్చిన తర్వాత శక్తి లేదు, దీనికి కాల్షియం లేదు, దీనికి నత్రజని లేదు అని చెప్పి అన్నీ మళ్ళీ బస్తాల రూపకంగా వాళ్ళు కొనేలాగా చేస్తున్నారు. ఆ తర్వాత పురుగు మందులు, కలుపు మందులు కూడా కలుపులకి పురుగులకు కూడా ఇవన్నీ సహజంగా లేకపోయిన విత్తనాల వల్ల జరుగుతున్నటువంటి దుష్పరిణామాలు క్రమంగా కొనవలసిన పరిస్థితి కంపెనీల నుంచి జరుగుతుంది. ఈ రైతు అనేది ఇన్పుట్స్ అనేది పెట్టుబడి అనేది ఎక్కువైపోయి వాళ్ళకు వచ్చే పంట కంటే దిగుబడి కంటే ఈ పెట్టుబడికి దిగుబడికి వ్యత్యాసం చాలా ఉండడం వల్ల చాలామంది చిన్న చిన్న రైతులు వ్యవసాయాన్ని వదిలేసి ఇది ఒక వ్యవసాయం దండగా అనేది ఒక పండగ లాంటి వాతావరణం ఉన్నటువంటి వ్యవసాయ విధానంలో దండగా అనేది తీసుకొచ్చి ఉన్నారు ఈ కంపెనీలు. ఈ కంపెనీలు చేసినటువంటి మరొక దీని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే ఎప్పుడైతే యూరియాలు ఫర్టిలైజర్లు ఏవైతే వాడతామో మనకు ఆ మొక్కల్లో చెట్లలోకి అంటే భూముల మీద పడిన తర్వాత మొక్కల మీద చెట్ల మీద పడితే అది గింజలు మన పండ్లు కూరగాయలు అన్నింటి మీద కూడా దాని లోపల ప్రభావం అనేది వెళ్ళిపోతుంటుంది. ఎప్పుడైతే యూరియా ఫర్టిలైజర్ ప్రభావం మొక్కల్లో కాండంలో ఏర్లో నుంచి కాయలోకి ధాన్యం గింజలోకి వస్తుందో అది మనం ఆహారంగా తీసుకుంటున్నాం. మనకు తెలియకుండా జరుగుతున్నటువంటి దీని వెనుక ఉన్నటువంటి కుట్రలో మనం కూడా దీనిలో భాగమైపోయి వచ్చేటువంటి మనకు చూస్తున్నటువంటి అనేక అనారోగ్య సమస్యలు ఈ రకంగా పండించినటువంటి అతి ప్రమాదకరమైనటువంటి విషయాలు మనకు రైతుల ద్వారా వ్యవసాయంలో వాడుతున్నారు. అవి మనం నిత్యం మనం తీసుకున్నటువంటి కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఈ ధాన్య గింజలు కానీ ఇవన్నీ కూడా మనకు హాస్పిటల్కి వెళ్ళడానికి, మందులు వాడడానికి ఒక చక్రం, ఒక కుట్ర అనేది జరుగుతూ ఉంది. ఇదంతా కూడా పాలేకర్ గారు వాళ్ళ పరిశోధనలో, ఇంకా శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు కూడా ఈ వీళ్ళంతా కూడా ఏంటంటే సమాజానికి బాగు చేయడానికి వచ్చినటువంటి మహానుభావులు అని చెప్పవచ్చు. వాళ్ళ ఇన్స్పిరేషన్, వాళ్ళ మోటివేషన్, వాళ్ళ ఉపన్యాసాల ప్రేరణతో మనం మీరు చూస్తున్నటువంటి ఈ swadesi natural products అనేది మనం మొదలుపెట్టడం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే మనం కోవిడ్ వరకు కూడా మనం రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చి ఇంట్లో నుంచే మనం డోర్ డెలివరీ సర్వీస్ అనేది చేసేవాళ్ళం. ఎప్పుడైతే కోవిడ్ అంతా అయిపోయింది, మేమే వచ్చి చూసి తీసుకుంటాం అనే వాళ్ళు చాలామంది మనకు ఫోర్స్ చేయడం వల్ల ఇట్లా షాప్ లాగా ఏర్పడడం చేయడం జరిగింది. ఇది కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ మెట్రో స్టేషన్కి ఒక 300 మీటర్ దూరంలో ఉంది, వాకబుల్ డిస్టెన్స్ ఇది. వేరే ఊరు నుంచి కానీ మన వస్తువులు కావాలనుకుంటే కింద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పింగ్ చేస్తే క్యాటలాగ్ లింక్ అనేది వస్తుంది. మీరు అక్కడ నుంచి కూడా ఆర్డర్ పెట్టుకుంటే మీకు మీ ఊరికి దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్ కానీ మీ ఇంటికి కానీ మనం పంపించి ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే భారతీయులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటేనే అందరూ ఏ పనైనా చేసుకోగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది పెద్దవాళ్ళు చెప్పినటువంటి వాక్యం ఏదైతే ఉందో ఇది మనం చేసే అది సాకారం చేసే పనిలో మనం కూడా ఒక భాగమైనందుకు మేము సంతోషపడుతున్నాం. ఇది మీ అంటే మన భారతీయులందరూ కూడా ఆరోగ్య భారత్ అనే నినాదం మన శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు ఇచ్చి ఉన్నారు. దానికి మనం స్ఫూర్తిగా చేస్తున్నటువంటి ఇది. మనం చెప్పవలసిన విషయం ఏంటంటే మన దేశవాళీ విత్తనాలు పూర్వం రోజుల్లో విత్తనాలు అనేది ఎవరికి వాళ్ళు బయట కొనవలసిన అవసరం లేకుండా వాళ్ళ పంటల నుంచి వచ్చిన వాటిని గ్రేడింగ్ చేసుకొని విత్తనాల కింద కుండల్లో బూడిదలు వేసి పెట్టి ఉట్టిలో ఎలాడదీసి పెట్టుకునే వాళ్ళు, చీమలు పురుగులు అట్లా రాకుండా అట్లా ఎవరి విత్తనాలు వాళ్ళకి ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో, ప్రతి రైతు దగ్గర విత్తనాలు సొంతంగా ఉండేవి. ఆ విత్తనాలు అనేటివి ఇప్పుడు హైబ్రిడ్ అనేవి ప్రవేశపెట్టిన తర్వాత మర్చిపోయి ఉన్నాం. మనం విత్తనాలన్నీ కూడా పోగొట్టుకొని ఉన్నాం. ఇది కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు ఇప్పుడు మనకు హైదరాబాద్లో చూసినట్టయితే విజయరామ్ గారు సేవ్ అనే ఆర్గనైజేషన్ ద్వారా మళ్ళీ పురాతన విత్తనాలను కలెక్ట్ చేసి కొన్ని లక్షల రకాల, అంటే ఎన్ని ఊర్లు ఉండే అన్ని రకాల విత్తనాలు ఉండే అని చెప్తారు మన పూర్వీకులు. అయితే ఇప్పుడు అంతరించిపోయి ఉన్నాయి కనుక 200-300 రకాలని సేకరించి పెట్టి మళ్ళీ వాటిని విత్తనాలని మళ్ళీ అంటే మళ్ళా రీసైకిల్ అదే పంటలు పండించిన తర్వాత దాన్ని ఎక్కువ ప్రచారం చేసి ఎక్కువ మందికి రైతులకు ఇవ్వడానికి స్వచ్ఛంద సంస్థలు మనకు పనిచేస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా మనం ఆరోగ్యంగా ఉండి సంతోషంగా ఉండి జీవితం గడపాలని చెప్పి ఆరోగ్య భారత్ అనేది నినాదం ఉందో, ఆరోగ్య మహాభాగ్యం ఏదైతే పెద్దలు చెప్పినారో దానికోసం పనిచేస్తూ ఉన్నాం. భూమి మీద మానవులంతా కూడా ఏంటంటే సంతానం పెరుగుతూ ఉంటేనే ఈ మానవ సమాజం అనేది పెరుగుతూ ఉంటుంది.
ఇది సహజంగా జరిగేటువంటి ప్రక్రియలు ఇవన్నీ కూడా. పెళ్లి జరగడం, పెళ్ళి అయిన తర్వాత పిల్లలు కావడం, పిల్లలు పెద్దగా అయ్యి మళ్ళీ వాళ్ళ పిల్లలు కావడం, ఇదంతా కూడా ఒక సృష్టి క్రమం. ఇది దేవుడు సృష్టించిన క్రమం ఇది. ఇట్లాంటి సహజంగా జరిగేటువంటి క్రమాలను కూడా మనం మన చేతుల ద్వారా మనకు తెలియకుండా జరుగుతున్నటువంటి ఆహారం తీసుకోవడం వల్ల పడుతున్నటువంటి ఇబ్బందులు, ఎప్పుడైతే పెళ్లి కాగానే ఒక సంవత్సరం 2 సంవత్సరాలకి శుభవార్త ఎప్పుడు చెప్తామని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. పెళ్లి కాగానే ఇద్దరి జంటకి, దంపతులకి వాళ్ళు క్రమక్రమంగా 3-4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కూడా ఎప్పుడైతే పిల్లలు అవతలేరు అనే సమస్యతో సమాజం నుంచి కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. మగవాళ్ళకైతే మగతనం లేదని, ఆడవాళ్ళకైతేనేమో గొడ్రాలని చెప్పి మాట్లాడుతుంటారు. ఇది భయంకరమైనటువంటి సిచ్యువేషన్, సందర్భం అని చెప్పవచ్చు. అలాంటి వాళ్ళు తెలియకుండా చేస్తున్నటువంటి, అంటే మనకు ఏం తెలియకుండా మన ఇంట్లోకి, మన ప్లేట్లోకి, మన ఆహారంలో కడుపులోకి వెళ్ళిపోయి సహజంగా జరగాల్సినటువంటి ఇబ్బందిని ఈ మాపిళ్ళై సాంబా అనే బియ్యం ఎవరైతే అంటే ఇప్పటిదాకా జరిగిన ఇబ్బందుల నుంచి ఇక్కడ నుంచి అయినా, అంటే పెళ్ళైనప్పటి నుంచి అయినా వాళ్ళకి ఇట్లాంటి ఆహారంగా ఇస్తున్నట్టయితే అక్కడ నుంచి నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ పిల్లలకు కూడా ఈ పారంపర్యంగా మన ఆరోగ్యం బాగుంటుంది. ఆ తర్వాత సృష్టి క్రమం ఏదైతే పిల్లల పునరుత్పత్తి అనే కార్యక్రమం ఏదైతే ఉందో ఈజీగా జరుగుతుంది. ఇది అద్భుతమైనటువంటి వరం, మన ప్రకృతి ప్రసాదం అని చెప్పొచ్చు దీన్ని. ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి పెళ్లి కాగానే ఏవైతే బహుమానాలు ఇస్తుంటారో అట్లాంటి వాళ్ళకందరికీ కూడా ఇలాంటివి వాళ్ళకి కానీ పరిచయం చేస్తున్నట్టయితే, పరిచయం బహుమానంగా కానీ ఇచ్చినట్టయితే వాళ్ళు మీ జీవితంలో గుర్తుపెట్టుకుంటారు. ఇది 5 నుంచి 6 నెలలు కంపల్సరీ డెలివరీ పెళ్లి కాగానే తినిపించినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళకు గర్భధారణ అనేది చాలా ఈజీగా జరుగుతుంది. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామందికి మేము మా కళ్ళ ముందు చూసినాం. దీంట్లో కండపుష్టి, ధాతుపుష్టి, వీర్యపుష్టి కలిగేటువంటి ఇమ్యూనిటీ పవరు దీంట్లో చాలా పుష్కలంగా ఉంది. ఇది మాపిళ్ళై సాంబా తమిళనాడు వెరైటీ. అంటే తమిళనాడులో అంటే ఇవి దేశవాళీ రకాలన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మిగిలిపోయినాయి. ఇవి అంతటా ఉండవలసింది ఇట్లాంటి రకాలు. ట్రైబల్స్ ఎక్కడైతే ఈ సోకాల్డ్ కంపెనీలు అడ్వర్టైజ్మెంట్లు వెళ్ళలేవో అక్కడ మాత్రం మిగిలిపోయి ఉన్నాయి. అవి ఇప్పుడు మళ్ళీ ఈ పాలేకర్ గారు ఇట్లాంటి విజయరామ్ గారు ఇట్లాంటి వాళ్ళతో తెలుసుకొని మోటివేట్ అయ్యి మళ్ళీ వ్యవసాయం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇవి మన swadesi natural ప్రోడక్ట్ స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. కావాల్సిన వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించి మీరు తెప్పించుకొని వాడి మీరు అంత సంతోషంగా ఉంటారని ఆశిస్తున్నాం. ఇది మన దేశవాళీ రకాల బియ్యం మనం swadesi natural ప్రోడక్ట్ స్టోర్లో అందుబాటులో ఉంచడం క్రమంలో భాగంగా ఇవి రాజముడి రైస్. ఈ బియ్యము తెలుపు ఎరుపు రెండు కలిపి ఉన్నాయి. ఈ తెలుపు ఎరుపు కలిపి ఉన్న బియ్యము ఇది కర్ణాటకలో మైసూర్ మహారాజులు వాళ్ళ కోసం పండించినటువంటి బియ్యం అని చెప్తారు. దీన్ని రాజులకు ఇచ్చే ట్యాక్స్ కింద రాజుల కోసం చేసినవి అని చెప్పి దానికోసమే అందుకని దీని పేరు రాజముడి అని అంటున్నారు. ఈ రాజముడి రైసు చాలా ప్రాచీన కాలమైనటువంటి రకం బియ్యము ఇవి. ఇవి దీంట్లో డైటరీ ఫైబర్ అని చెప్పి, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్, జింక్, ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రీ రాడికల్స్ మన బాడీకి ఇన్ఫెక్షన్ కాకుండా చాలా ఇది సపోర్ట్ చేస్తుంది. మన సహజంగా ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ని, రోగ నిరోధక శక్తి, లేకపోతే మన బాడీ మీద ఏవైతే రోజు రోజు మనం తీసుకున్నటువంటి కెమికల్స్ అట్లాంటివన్నిటిని కూడా పోరాడడానికి సహజంగా శరీరంలో ఉంటాయి. మనం ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల లోపల ఉన్నటువంటి ఇమ్యూనిటీ అనేది వీక్ అయిపోయి అప్పుడే డిసీజ్ కింద మనకు బయటకు వస్తుంది అన్నట్టు. అంటే ఆ రోగాలు రావడం అనే కారణానికి ఆ రోజు ఆ రాత్రి ఆ ముందు రోజు లేకపోతే అదే రోజు కాదు, ఇది మనం శరీరంలోకి ఎక్కువ కెమికల్స్ ఎక్కువ ప్రాబ్లం అయిన తర్వాత సహజంగా ఉన్నటువంటి ఇమ్యూనిటీని మనం ఎప్పుడైతే దాని పవర్ తగ్గుతుందో అప్పుడే షుగర్ కానీ, అప్పుడే థైరాయిడ్ కానీ, అప్పుడే కానీ గుండె జబ్బులు కానీ, అప్పుడే కొలెస్ట్రాల్ కానీ ఇది లాస్ట్ రిజల్ట్ అని చెప్పొచ్చు అన్నట్టు. అంటే మనము రోజు రోజు చేస్తున్న పని ఒక పర్టికులర్ పీరియడ్ అయిపోయిన తర్వాత దాన్ని లిమిట్ అయిపోయి చేతులు ఎత్తేస్తేనే అప్పుడు మాత్రమే షుగర్ కానీ, అప్పుడు కానీ థైరాయిడ్ అని, అప్పుడే హార్ట్ అటాక్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మనం మనకు తెలియకుండా మనం తీసుకున్నటువంటి ఆహారం అని చెప్పొచ్చు. ఇట్లాంటి దేశీ రకం, నాటు రకం బియ్యం, పప్పులు కానీ ఇవన్నీ కూడా, కూరగాయలు కానీ అన్ని నాటు రకాలు మనం రోజు ఆహారంగా తీసుకున్నట్టయితే ఎలాంటి అనారోగ్య సమస్యలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉండదు, మందులు వాడాల్సిన అవసరం అయితే అసలే ఉండదు అన్నట్టు. ఇది లేడీస్కి సంబంధించినటువంటి పీసీఓడి, అధిక స్రావము, లేకపోతే లేటుగా వాళ్ళకు నెలసరి అనేది సహజంగా రావాల్సిన 30 రోజుల సర్కిల్లో, అంటే వాళ్ళ ప్రతి 30 రోజులకు ఒకసారి లేడీస్కి ఋతుస్రావం అనేది జరగాలి. దానికి హార్మోనల్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోయి మన శరీరంలో ఇప్పుడు దాకా చెప్తున్నటువంటి ఏదైతే రోగనిరోధక శక్తి ఇట్లాంటివన్నీ యాంటీ ప్రీ రాడికల్స్ ఇవన్నీ కూడా వాటి పని అవి చేయకుండా ఉండడం వల్ల ఇబ్బంది గురై వాళ్ళకు జరిగితే లేట్గానే వస్తుంది, లేదంటే ఎక్కువ బ్లీడింగ్ అనేది జరుగుతుంది. పీరియడ్ టైంలో స్టమక్ పెయిన్ అట్లాంటి, అంటే సహజంగా జరగాల్సిన అన్నింటిలో కూడా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటుంది. వాటన్నిటికి కూడా ఈ రాజముడి రైస్ అనేది సమాధానం చెప్తుందని చెప్పి సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఇది. ఇవన్నీ కూడా మనం లేడీస్కి కానీ ఎవరికైతే ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఆహారంగా కానీ తీసుకున్నట్టయితే పీసీఓడి ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. మనం మన సంపాదన కానీ, మనకు చేసే కష్టం కానీ మన పిల్లల కోసం అని చెప్పి అనుకుంటూ ఉంటాం. అంటే పిల్లల వారసత్వంగా మనం చూస్తూ ఉంటాం. ఈ పిల్లలకు వారసత్వంగా మనం ఆస్తులని, సంపదని మనం కష్టపడి పిల్లలంటే మన ప్రాణంగా, పిల్లలంటే మనకు అదే సంపదగా చూస్తుంటాం. అయితే ఇట్లాంటి మనం ఇష్టమైనటువంటి పిల్లలకి మన చేతులారా మనం తెలియకుండా మన చేతులతోనే మనం విషయాన్ని తినిపిస్తున్నాం అని చెప్పొచ్చు. అవన్నీ కూడా జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలు, ఆ తర్వాత యూరియా ఫర్టిలైజర్లతో పండించినటువంటి ఆహారాన్ని మనం వండిపెట్టి వాళ్ళకు తినమని చెప్పి నోట్లో మరీ పెడుతున్నాం. మనకు తెలియకుండా వాళ్ళకు కూడా విషయాన్ని అనేది మనం పంచుతూ ఉన్నాం. ఎప్పుడైతే పిల్లలు వాళ్ళకి తెలియకుండా మనం ఇస్తున్నటువంటి ఆహార పదార్థాలు వాళ్ళకు మానసికంగా శారీరకంగా దృఢంగా అనేది లేకుండా, ఇవి మనకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫారం కోడి నాటుకోడి అని చెప్పొచ్చు. నాటుకోడి అయితే మనకు ఎక్కడైనా దాన్ని పట్టుకోవాలంటే ఎవరి వశం కాదని చెప్తారు. అదే ఫారం కోడి అయితే నుంచున్న దగ్గర నుంచి నిలబడడానికి దానికి శక్తి ఉండదు, పడిపోతూ ఉంటుంది. ఇది మనం జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. అట్లా మన పిల్లలు కూడా మనకు తెలియకుండా ఇటువంటి మన ఆహార పదార్థాలు, దాంట్లో జీవం లేని పదార్థాలు మనం ఇస్తున్నాం. జీవం లేని పదార్థాలు అంటే ఫ్యాక్టరీలో ల్యాబుల్లో తయారైనటువంటి విత్తనాలతో తయారు చేసినటువంటి పంటలు పండించినవి, దానికి తోడు మళ్ళీ యూరియా ఫర్టిలైజర్ వేసినవి మనం పిల్లలకి ఆహారంగా ఇస్తున్నాం. ఎప్పుడైతే మనకు పిల్లలకి ఇట్లాంటి ఆహార పదార్థాలు అంటే మన అతి గారాబంగా అతి ఇష్టంగా మనకు పిల్లలే మనకు కళ్ళ ముందు పిల్లలు కనిపిస్తే మనకు చాలా సంతోషంగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఇట్లాంటి ఆహార పదార్థాలు ఇచ్చి వాళ్ళు పిల్లల దశలోనే వాళ్ళు అనారోగ్యంగా గురవుతున్నారు అనేది బాధపడుతూ చెప్పవలసిన విషయం ఇది. ఈ పాత రోజుల్లో ఏదైతే ఉన్నదంటే 40-50 సంవత్సరాలు దాటిన తర్వాత ముసలోళ్ళని హాస్పిటల్ తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు ముసలోళ్ళు పిల్లల్ని హాస్పిటల్ తీసుకోవాల్సిన పరిస్థితి మనం చూస్తున్నటువంటి ఈ టైంలో చెప్పాలంటే మన డెలివరీలు అనేటివి అమ్మమ్మ ఇంట్లో నాన్నమ్మ ఇంట్లో జరిగేవి. హాలిడేస్ వస్తే అమ్మమ్మ ఇంటికి నానమ్మ ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు డెలివరీలు హాస్పిటల్ జరుగుతున్నాయి, మళ్ళీ హాలిడేస్ వస్తే కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి మనం తీసుకున్నటువంటి ఆహారం ద్వారా అని చెప్పొచ్చు. ఇవన్నిటి కారణం మనకు తెలియకుండా మన ఇంట్లోకి వచ్చినటువంటి విత్తనాలు జెనెటికల్లీ మాడిఫై ఉండడం, ఆ తర్వాత యూరియా ఫర్టిలైజర్ వేసి ఉండడం, అది మనం తింటున్నాం, మన పిల్లలకు కూడా ఇస్తున్నాం. ఆ పిల్లలు ఎప్పుడైతే ఎదుగుతున్నారో వాళ్ళకి మనం ఇల్లు కట్టేటప్పుడు ఎట్లయితే ఇసుక, ఇటుక, సిమెంటు, కంకర అని ఇల్లు కట్టేటప్పుడు మనకి ఎట్లయితే రా మెటీరియల్ అవసరం పడుతుందో అట్లా పిల్లలు ఎదగడానికి కూడా వాళ్ళ శరీరానికి దృఢంగా ఎదగడానికి కూడా ప్రోటీన్లు, విటమిన్స్ చాలా అవసరం పడతాయి. అవన్నీ కూడా ఈ మైసూరు మల్లిక అనే ఈ బియ్యంలో పిల్లలు ఎదగడానికి కావాల్సినటువంటి అన్ని ప్రోటీన్లు ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం పిల్లల్ని ఎదిగే పిల్లలు అని చెప్పి మనం ఎప్పుడైతే మనం కడుతున్న ఇల్లుకి ఎట్లా మనం రా మెటీరియల్ అవసరం పడుతుందో ఈ ఎదిగే పిల్లల కోసం ఈ మైసూరు మల్లిక ఇది కూడా కర్ణాటకలో మిగిలిపోయినటువంటి విత్తన రకం పేరు ఇది. ఇది మనకు మన ఇష్టమైన పిల్లలకు గాన ఆహారంగా ఇస్తున్నట్టయితే మనకు చాలా సంతోషంగా వాళ్ళు ఆరోగ్యంగా మన కళ్ళ ముందులే చలాకీగా తిరుగుతారు. ఇవి మన swadesi natural product స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకొని మీరు వాడవచ్చు, పిల్లలు వాడవచ్చు. పిల్లలకు విశేషము, ఎవరైనా వాడవచ్చు. ఇవి సన్న బియ్యం అలవాటు ఉన్న వాళ్ళు సేమ్ సన్న బియ్యం లాగే ఉంటుంది. షిఫ్ట్ అయినట్టు కూడా పిల్లలు కూడా ఎవరికి తెలియదు. సేమ్ మనం ఇప్పుడు ఎట్లయితే సోనా మసూరి బీపీటీకి అలవాటు పడి అదే సన్న బియ్యం గొంతులో జారిపోవాలి ఇట్లాంటివన్నీ ఇరుక్కుపోయి ఉన్నాయి అన్నట్టు. సేమ్ ఇది కూడా అట్లాగే ఉంటుంది. దీంతోపాటు రాజోలు సన్నాలు, చింతలూరు సన్నాలు, సన్న బియ్యం తినాలనుకున్న వాళ్ళకి సన్నగా ఉంటాయి. మిగతా వెరైటీలు కొంచెం లావు ఉన్నా సరే అవి వాటిలో వాటి ఏ దానికి ఆ గుణం మన దేశవాళీ రకాల్లో ఉంది. మన swadesi natural ప్రోడక్ట్ స్టోర్లో రోజువారీ వాడుకోవాల్సినటువంటి టూత్ పేస్ట్, టూత్ పౌడర్ దగ్గర నుంచి మళ్ళీ నైట్ మనం పడుకునే ముందు రోజు ముగించే ముందు వాడేటటువంటి దోమల బత్తి కానీ, దోమల చక్రం కానీ, దోమల రిపెలెంట్, అంటే ఉదయం లేస్తే మొదలుపెట్టినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు రోజు మనకు కావాల్సినటువంటి అన్ని పదార్థాలు, ఆహార పదార్థాలు, వాడుకోవాల్సినటువంటి సబ్బులు, షాంపూలు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా రసాయన రహితంగా హ్యాండ్మేడ్గా తయారు చేసినటువంటి వస్తువులు ఇవి. ఈ పాలేకర్ గారు కానీ కాదర్వల్లి గారు కానీ ఏం చెప్తారంటే రైతుకు అనేది ఎక్కువ లాభం రావాలి, రైతు అనేది బాగుంటే మనం కూడా బాగుంటామని చెప్పి వాళ్ళు చెప్తారు. వాళ్ళు పండించినటువంటి ఆహార పదార్థాలు అన్నిటి కూడా అంటే వాళ్ళు కష్టపడి చేసినటువంటి ఆ పనికి ప్రతిఫలం మనం ఇచ్చే ఆ ధరలోనే అని చెప్తారు అన్నట్టు. మనం ఇచ్చే ప్రైస్ మార్జిన్ అన్నీ కూడా రైతుకి చెందాలని చెప్తారు అన్నట్టు. ఇప్పుడు ఐఫోన్కి ప్రైజ్ నిర్ణయిస్తున్నారు, బాటా కంపెనీ వాళ్ళకి ప్రైజ్ నిర్ణయం, అంటే చెప్పులకి ప్రైజ్ నిర్ణయం జరుగుతుంది, కంపెనీ ఫోన్లకు కూడా ప్రైజ్ ధర అనేది నిర్ణయించడం జరిగింది. రైతులు మాత్రం వాళ్ళ ధరలు వాళ్ళ అందుబాటులో లేకుండా ఈ కార్పొరేట్ కంపెనీలు, ప్రభుత్వాలు ఇవన్నీ కూడా మోసం చేస్తున్నాయి, దగా చేస్తున్నాయి. ఈ రైతులను మనం ఇట్లాంటి ఆహార పదార్థాలు, ఇట్లాంటి వస్తువులన్నీ వాడుకుంటే మన ఆరోగ్యం బాగుండడంతో పాటు వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేసినట్టు వాళ్ళు అవుతాం. అందుకే మనకు ఇవన్నీ కూడా రైతులకి వెళ్ళాలి అని చెప్తున్నటువంటి పాలేకర్ గారు కానీ కాదర్వల్లి గారు కానీ, అయితే మనము బియ్యానికి ఒకరికి, ఒక్కొక్క ఫార్మర్కి, అంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పంటలు పండుతూ ఉంటాయి. అంటే పప్పుకు ఒక రైతుకి, బియ్యానికి ఒక రైతుకి, పసుపుకు ఒక రైతుకి, కారానికి ఒక రైతుకి, అట్లా నూనెలో అట్లా అందరి రైతులకు మీరు ఫోన్ చేసి తెప్పించుకొని వాళ్ళ ట్రాన్స్పోర్ట్లు లేకపోతే వాళ్ళ టైము మీ టైం కుదరదు కనుక మనం ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ swadesi natural ప్రొడక్షన్ స్టోర్లో అందరి రైతుల దగ్గర నుంచి ఏమేమి మేము మనకు రోజువారీ అవసరాలు పడతాయో అవన్నీ మనం సేకరించి స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ ఆవు నెయ్యి, గానుగ నూనెలు, తాటి బెల్లము, సిరిధాన్యాలతో కాదర్వల్లి గారు చెప్పినటువంటి సిరిధాన్యాలతో చేసినటువంటి నూడిల్స్, సేమియా, పాస్తా, అవే కాకుండా మనకు హ్యాండ్మేడ్ సబ్బులు, షాంపూలు, పేస్టులు, ఆ తర్వాత ఇంత ఖరీదు పెట్టి ఇట్లాంటి వస్తువులన్నీ కొనుక్కొని మనం వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత అల్యూమినియం పాత్రలు, స్టీల్ పాత్రలు కాకుండా ఇత్తడి పాత్రలు, కంచు పాత్రలు, మట్టి పాత్రలు కూడా మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే అన్ని వస్తువులు ఒకే ప్లేస్లో ఉండడము అనేది, అంటే ఒకసారి మా దగ్గరకు వచ్చారంటే ఇంకా మీరు ఇంకా రోజు వాడుకోవాల్సిన వస్తువుల కోసం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదనేది మనం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఇది మీకు కనిపిస్తున్నట్టు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో జస్ట్ ఒకసారి హాయ్ అని పెడితే మా దగ్గర నుంచి మీకు ఆటోమేటిక్గా ఒక రిప్లై మెసేజ్ క్యాటలాగ్ రూపంలో వస్తుంది. ఆ లింక్ లా ఉంటుంది. మీరు ఆ లింక్ టచ్ చేసిన విధంగా మన వస్తువులన్నీ ఫోటో, రేటు, క్వాంటిటీ కనిపిస్తే సెలెక్ట్ చేసుకుంటే ఆర్డర్ తయారవుతుంది. ఇది మీకు ఇంటికి కావాలంటే ఇంటికే వస్తాయి. మీకు దగ్గరలో ట్రాన్స్పోర్ట్కి పంపిస్తే మీకు అది తక్కువ ఖర్చులో వస్తుంది, తొందరగా వస్తాయి. ఇది ఇంటికి తెప్పించుకొని మీరంతా కూడా ఇట్లాంటి వస్తువులన్నీ వాడుకొని మీరు మీ ఆరోగ్యం, మీ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ జై హింద్.